అయితే మీరు ప్రజలు నిత్యం తిరుగుతున్నారు సార్. గత కొద్ది రోజులు అంటే ఎప్పుడు మీరు ఇందాక స్టార్టింగ్లో కూడా చెప్పారు, నేను ప్రజలతోనే ఉంటాను, ప్రజల మీద తిరుగుతుంటాను. సో మీరు ప్రజల్లో తిరుగుతున్నప్పుడు ప్రజలను పలకరిస్తున్నారు, డోర్ టు డోర్ వెళ్తున్నారు. మీ దృష్టికి ఈ నియోజకవర్గానికి సంబంధించి ఈ 5 సంవత్సరాల్లో ప్రధానంగా ఏమేమి సమస్యలు వినిపించాయి సార్? రేపు మీరు గనక ఒకవేళ అధికారంలోకి వస్తే ఆ సమస్యలకు ఏ విధంగా పరిష్కారం చూపించబోతున్నారు?
ఇప్పుడు ఏవైతే నేను శాంక్షన్ చేసి ఆగిపోయాయో అవి గతంలో ప్రజల నుంచి వచ్చినటువంటి వినతులే. అవన్నీ 100కు 100% మళ్ళా వాటిని రీశాంక్షన్స్, కొన్ని క్యాన్సిల్ అయ్యేటువంటి రీశాంక్షన్స్, కంటిన్యూటీ ఉండేటివి ఆగిపోయేటివి ఫుల్ఫిల్ చేసి కంప్లీట్ చేయిస్తాను. ప్రధానంగా డ్రింకింగ్ వాటర్కి సంబంధించినటువంటి సమస్య ఏదైతే ఉందో అది పార్టీనే ఒక నిర్ణయం తీసుకున్నది. ప్రతి ఇంటికి ఫ్రీగా కుళాయి కనెక్షన్ ఇవ్వాలనేది మా పార్టీ యొక్క మేనిఫెస్టోలోనే ఉంది. అది టోటల్గా ఆ సమస్యను మేము పార్టీ పరంగానే కంప్లీట్ చేస్తాం. ఇంకా నా వరకు నా నియోజకవర్గంలో నన్ను గెలిపించిన తర్వాత నేను చేయాల్సిన కార్యక్రమం ముఖ్యంగా ఎడ్యుకేషన్కి సంబంధించి, ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి యూత్ ఈరోజు బయటకు వెళ్ళిపోతున్నారు. గతంలో నాకు 1 సంవత్సరం 1.5 సంవత్సరం అవకాశం దొరికినప్పుడు ఇన్ని ఇన్వెస్ట్మెంట్స్ పరిశ్రమలు తీసుకొచ్చే అవకాశం కలిగింది. ఈరోజు మళ్ళీ ఇది మంచి ఇండస్ట్రియల్ హబ్గా తయారు కావడానికి ఒక అవకాశం ఉంది. ఈరోజు మాకేదైతే వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ కానీ, చెన్నై బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్ కానీ, వీటి మధ్యలోనే ఎప్పుడైనా లేదంటే బెంగళూరు హైదరాబాద్కి సంబంధించినటువంటి industrial corridor up to Kurnool, ఈ సెంటర్లోనే మనకు ఎప్పుడు ఇండస్ట్రీస్ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చే అవకాశం ఉందనేది నాకు ముందు నుంచి ఒక అవగాహన ఉంది దానిపైన.
ఓకే,
ఈ నియోజకవర్గం పైన కూడా ఒక ఆలోచన ఉంది, ఒక అవగాహన ఉంది. అది చేద్దాం అనుకున్నా కానీ సమయం చాలలేదు. ఇక్కడ ఒక 2-3 చోట్ల కొంచెం మంచి ఇండస్ట్రీస్ రావడానికి ఆ ల్యాండ్ కూడా ఐడెంటిఫై చేసి పెట్టుకోవడం కూడా జరిగింది గతంలోనే. బట్ తక్కువ సమయం నాకు అవకాశం దొరికింది కాబట్టి చేయలేకపోయాను. ఈసారి కానీ వస్తే, ఎందుకంటే ఇప్పుడు మాకు express way Chennai Bengaluru express way వస్తుంది, ఆల్రెడీ నేషనల్ హైవే ఒకటి బ్రహ్మాండంగా 4 లైన్ అయిపోయింది, కనెక్టివిటీ రోడ్స్ అంతా అయిపోయినాయి. ఇటు బెంగళూరు దగ్గర ఉంది, ఇటు చెన్నై దగ్గర ఉంది. తక్కువ సమయంలో చెన్నైకి వెళ్తాం. ఎక్కువగా కూడా ఇక్కడ ఇండస్ట్రీస్ లొకేట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతం అంతా కూడా ల్యాండ్ పూల్ చేసేదే పెద్ద కష్టం. ఎందుకంటే ఇవన్నీ కొంచెం కాస్ట్లీ ల్యాండ్స్ అయిపోయాయి. అక్కడ ల్యాండ్స్ ఎక్కడెక్కడ పూల్ చేసుకోగలమో చూసుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్స్కు ఆల్రెడీ మాకు ఒక అవగాహన ఉంది కాబట్టి రేపు ప్రభుత్వం అధికారం లేకొచ్చి ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు నాకు మళ్ళీ ఏ అవకాశం ఇచ్చినా ఇక్కడ శాసనసభ్యుడిగా నన్ను గెలిపించిన తర్వాత నాకు ఉండేటువంటి నాలెడ్జ్ ప్రకారం శాసనసభ్యుడిగానే నాకు చేయడానికి నాకు అవకాశాలు ఉన్నాయి ఈ నియోజకవర్గం వరకు. కాబట్టి నేను దాని ప్రకారం ఒక విజన్ ఉంది. ఆ ప్రకారం నేను ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చి లోకల్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి డెఫినెట్గా నేను చేసే కార్యక్రమం చేస్తాను. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కువ గతంలో కూడా ఇక్కడ టెక్స్టైల్కి సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. ఈరోజు కుప్పంలో షాహీ కావచ్చు, అదేవిధంగా వీకోట్లో ఒకటి, ఇక్కడ మన 4 రోడ్స్లో కూడా ఒక ఉమెన్ ఎంటర్ప్రైనర్ని తీసుకొచ్చి అక్కడ ఉమెన్కు సంబంధించినటువంటి కుట్టుకు సంబంధించినటువంటి మిషన్లన్నీ కూడా ఏర్పాటు చేసి ఎక్స్పోర్ట్కి తీసుకోవడానికి అవి కూడా తీసుకొచ్చి అది నడుస్తూ ఉంది. అంటే ఎక్కువ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయ్యేదానికి అటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఇక్కడ. ఎందుకంటే ఉమెన్ కూడా ఎక్కువ ఉన్నారు, ఎక్కువ మందికి కూడా ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. కాబట్టి దాని రకాలుగా ప్లాన్ చేసుకొని ఈ నియోజకవర్గం చేసేదానికి ప్రధానంగా యూత్ కోసం ఆ కార్యక్రమాలు చేస్తాం. రైతుల కోసం ఆల్రెడీ చేస్తున్నాం, అవన్నీ కూడా కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమం చేస్తే సరిపోతుంది. ఇంకా కమ్యూనిటీస్ పరంగా వాళ్లకు ఆల్రెడీ శాంక్షన్స్లోనే అన్నీ ఉన్నాయి, వాటిని కంప్లీట్ చేస్తే కూడా పూర్తి స్థాయిలో అయిపోతుంది. నేను ఏదైతే గతంలో అనుకున్నానో, ఏదైతే నిలిచిపోయాయో అవి చేస్తేనే మ్యాక్సిమం 80 to 90% fulfil అవుతాయని నేను అనుకుంటున్నాను.